చేపల వేటకు వెళ్లి ప్రమాదవశాత్తు లక్ష్మణ్ అనే వ్యక్తి మృతి. మెదక్ జిల్లా చేగుంట మండల్ పోలంపల్లి గ్రామానికి చెందిన లక్ష్మణ్ రోజువారీలో భాగంగా నిన్న సాయంత్రం నాలుగు గంటలకు గ్రామంలో ఉన్న తుర్కల్ చెరువులో చేపలు పట్టడానికి ఇంట్లో నుంచి బయలుదేరాడు. నిన్న రాత్రి ఇంటికి రాకపోవడంతో ఉదయాన కర్రెరాములు తన పొలం వద్దకు వెళ్లి వస్తుండగా అక్కడ బైక్, బట్టలు, చెప్పులు కనిపించగా అనుమానం వచ్చి తన అన్న సిద్దిరాములకు చెప్పాడు. వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో చెరువులో గాలింపు చర్యలు చేపట్టడంతో శవమై పన్ కనిపించాడు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు.